ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త బాంబుల వర్షం, 585 మంది కన్నుమూత. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఇరాన్పై ఇజ్రాయెల్ విరుచుకుపడుతోంది. బుధవారం తెల్లవారుజాము నుంచి ఇజ్రాయెల్ భీకర దాడులు చేసింది. అలాగే ఇరాన్ కూడా ఇజ్రాయెల్పై క్షిపణులు ప్రయోగించింది. ఇలా ఇరు పక్షాలు కూడా పరస్పర దాడులు చేసుకున్నాయి. బుధవారం నాడు జరిపిన ఇజ్రాయెల్ దాడుల్లో 585 మంది ఇరానీయులు చనిపోయినట్లు మానవ హక్కుల సంఘాలు తెలిపాయి. దాదాపు 1326 మంది గాయపడినట్లు వెల్లడించాయి. మృతుల్లో 239 మంది టెహ్రాన్ పౌరులు, 126 మంది భద్రతా సిబ్బంది ఉన్నట్లు సమాచారం. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉన్నట్లుగా అధికారులు పేర్కొన్నారు. ఇక ఉద్రిక్తత నేపథ్యంలో జెరూసలేంలోని అమెరికా రాయబార కార్యాలయాన్ని శుక్రవారం వరకు మూసివేస్తున్నట్లు అధికారులు తెలిపారు. అక్కడ పరిస్థితి చూసినట్లయితే ఎంత దారుణంగా ఉందో ఈ ఫోటో ద్వారా అర్థమవుతూ ఉంటుంది. బిల్డింగ్లన్నీ కూడా కుప్పకూలిపోయాయి. ఇక అలాగే పశ్చిమాసియాలో పరిస్థితులు మరింత తీవ్రంగా ముదురుతున్నాయి. ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య మొదలైన యుద్ధంలోకి ఇప్పుడు అగ్రరాజ్యం అమెరికా కూడా ప్రవేశించబోతోంది. ఈ మేరకు ట్రంప్ ఉన్నతాధికారులతో చర్చలు జరిపారు. ఇరాన్ అణు కేంద్రాలే లక్ష్యంగా భీకర దాడులు చేయాలని ప్రణాళికలు రచిస్తోంది. ఇక ట్రంప్ మాట్లాడుతూ Iran supreme leader Ayatollah Ali Khamenei ఎక్కడున్నాడో తెలుసని, కానీ ప్రస్తుతం చంపే ఉద్దేశం లేదన్నారు. ప్రస్తుతానికి లొంగిపోతే మంచిదని, లేదంటే పరిణామాలు అయితే తీవ్రంగా ఉంటాయంటూ ట్రంప్ తీవ్ర స్థాయిలో హెచ్చరించారు. ట్రంప్ హెచ్చరికల నేపథ్యంలో ఖమేనీ కూడా తీవ్రంగా స్పందించారు. ఈ మేరకు ఎక్స్ ట్విట్టర్లో కీలక పోస్ట్ చేశారు. యుద్ధం మొదలైందంటూ పోస్ట్ చేశారు. ఇక కనికరించమంటూ రాసుకొచ్చారు. నమీ పేరుతో యుద్ధం మొదలైంది. ఆలీ తన జుల్ఫికర్తో కలిసి ఖైబర్కు వచ్చేశారు అంటూ అందులో రాశారు. అంతేకాకుండా ఖడ్గం పట్టుకుని కోట గేటు వద్ద ఉన్న ఒక వ్యక్తి ఫోటోను కూడా జత చేశారు. కోటపై నిప్పుల వర్షం కురుస్తున్నట్లుగా కనిపిస్తోంది. పరిణామాలకి తీవ్రంగా ఉంటాయని రాసుకొచ్చారు. ఈ పోస్ట్ తర్వాత దేశాల మధ్య ఉద్రిక్తతలు తీవ్రంగా ఉండబోతున్నట్లుగా అర్థమవుతోంది అంటున్నారు.